Hello friends, welcome to ET chat YouTube channel. I'm Vara Prasad. Friends, ఈరోజు ఈ వీడియోలో మన డైలీ లైఫ్ స్పీకింగ్ అండ్ కాన్వర్సేషన్లో హెల్ప్ అయ్యేటటువంటి useful and important spoken English concept గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అండ్ బిఫోర్ that ఇక్కడ ఒక 6 ఎగ్జాంపుల్స్ని అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. ఈ 6 ఎగ్జాంపుల్స్ని ఒకసారి మీరు నోటీస్ చేయండి. సో ఇక్కడ మనకు 2 కలర్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. ఒకటి black colour and second one red colour. ఇక్కడ మీరు నోటీస్ చేసినట్లయితే మీ ఇద్దరు ఎంత సన్నిహితంగా ఉండేవారో, మీ ఇద్దరు ఎంత సన్నిహితంగా ఉండేవారో, మీ ఇద్దరు ఎంత సన్నిహితంగా ఉండేవారు. సో ఇలా 6 ఎగ్జాంపుల్స్లో కూడా ఈ ఫస్ట్ సిచ్యువేషన్ అనేది ఒకే విధంగా ఉంది. But if you notice here the second situation, ఈ రెడ్ కలర్లో ఉన్నది నాకు తెలుసు, నాకు తెలుసా, నాకు తెలియదు, నాకు తెలియదా, నాకు ఎలా తెలుసు, నాకెందుకు తెలియదు. అంటే ఈ సెకండ్ సిచ్యువేషన్ మాత్రమే మనం చేంజ్ చేయడం జరుగుతుంది. మరి వీటిని ఇంగ్లీష్లో ఏ విధంగా ఎక్స్ప్రెస్ చేయాలంటే చూడండి, మీ ఇద్దరు ఎంత సన్నిహితంగా ఉండేవారో అనేది ఒక సిచ్యువేషన్, నాకు తెలుసు అనేది సెకండ్ సిచ్యువేషన్. మనం ఇంగ్లీష్లో ఎక్స్ప్రెస్ చేస్తున్నప్పుడు ఈ సెకండ్ సిచ్యువేషన్ అయితే బిగినింగ్ ఎక్స్ప్రెస్ చేయాల్సి ఉంటుంది. నాకు తెలుసు, నాకు తెలుసు అంటే I know, నాకు తెలుసు. ఏమని తెలుసు? I know that how close you both were, అంటే మీ ఇద్దరు ఎంత సన్నిహితంగా ఉండేవారో నాకు తెలుసు. దీన్ని క్వశ్చన్ చేసినట్లయితే మీ ఇద్దరు ఎంత సన్నిహితంగా ఉండేవారో నాకు తెలుసా? సో ఫ్రెండ్స్ చూడండి, నాకు తెలుసు అనేది పాజిటివ్ ఎగ్జాంపుల్, నాకు తెలుసా అనేది పాజిటివ్ క్వశ్చన్ అయితే రిప్రజెంట్ చేస్తుంది. నాకు తెలుసు అంటే I know అన్నాం. మరి నాకు తెలుసా అంటే do I know అని ఎక్స్ప్రెస్ చేయాల్సి ఉంటుంది. నాకు తెలుసా, do I know that how close you both were, do I know that how close you both were అంటే మీ ఇద్దరు ఎంత సన్నిహితంగా ఉండేవారో నాకు తెలుసా. నెక్స్ట్ దీన్ని నెగిటివ్లో ఏ విధంగా ఎక్స్ప్రెస్ చేస్తాం? మీ ఇద్దరు ఎంత సన్నిహితంగా ఉండేవారో నాకు తెలియదు. నాకు తెలుసు అనేది పాజిటివ్ని రిప్రజెంట్ చేస్తుంది, నాకు తెలియదు అనేది నెగిటివ్ని అయితే రిప్రజెంట్ చేస్తుంది. I don't know అంటే నాకు తెలియదు. I don't know that how close you both were అంటే మీ ఇద్దరు ఎంత సన్నిహితంగా ఉండేవారో నాకు తెలియదు. అంటే గతంలో ఉండేవారు కాబట్టి ఇక్కడ how close you both were అంటే పాస్ట్ టెన్స్ బీ ఫామ్ అయితే యూజ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఈ నాకు తెలియదు అనేదాన్ని కూడా మనం క్వశ్చన్ చేసినట్లయితే మీ ఇద్దరు ఎంత సన్నిహితంగా ఉండేవారో నాకు తెలియదా? So if you notice here, నాకు తెలియదు represents negative example, negative statement. నాకు తెలియదా మీన్స్ నెగిటివ్ క్వశ్చన్. మరి దీన్ని ఇంగ్లీష్లో don't I know that how close you both were, don't I know that how close you both were అంటే మీ ఇద్దరు ఎంత సన్నిహితంగా ఉండేవారో నాకు తెలియదా. నెక్స్ట్ WHPQ statement ఎలా ఉంటుందో చూడండి. ఇక్కడ PQ అంటే పాజిటివ్ క్వశ్చన్, బట్ ఆ స్టేట్మెంట్ అనేది నాకు ఎలా తెలుసు, ఈ తెలుసు అనేది పాజిటివ్లో ఉంటుంది కాబట్టి మనం పాజిటివ్ క్వశ్చన్ అయితే ఇక్కడ WH question word ఎలా అంటే హౌతో పాటు యూజ్ చేయాల్సి ఉంటుంది. సో నోటీస్ చేయండి, మీ ఇద్దరు ఎంత సన్నిహితంగా ఉండేవారో నాకెలా తెలుసు? How do I know that how close you both were? How do I know that how close you both were? అంటే మీ ఇద్దరు ఎంత సన్నిహితంగా ఉండేవారో నాకెలా తెలుసు? అండ్ లాస్ట్ ఎగ్జాంపుల్, మీ ఇద్దరు ఎంత సన్నిహితంగా ఉండేవారో నాకెందుకు తెలియదు? సో ఫ్రెండ్స్ చూడండి, నాకు ఎందుకు తెలియదు. సో ఎందుకు అనేది WH question word వైని అయితే రిప్రజెంట్ చేస్తుంది. ఈ తెలియదు అనేది నెగిటివ్లో ఉంటుంది కాబట్టి మనం ఈ వైతో పాటు నెగిటివ్ క్వశ్చన్ స్ట్రక్చర్ అయితే యూజ్ చేయాల్సి ఉంటుంది. Why don't I know that how close you both were? Why don't I know that how close you both were? అంటే మీ ఇద్దరు ఎంత సన్నిహితంగా ఉండేవారో నాకెందుకు తెలియదు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఒకే ఒక స్టేట్మెంట్ని తీసుకొని positive positive question, negative negative question, WHPQ and YNQలో ఈ మల్టిపుల్ టైప్స్లో మనం సిచ్యువేషన్ బేస్డ్గా యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి వాటిని ఇంగ్లీష్లో మనం ఈ విధంగా ఎక్స్ప్రెస్ చేయాల్సి ఉంటుంది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో ఎక్స్ప్రెస్ చేయొచ్చు. అనదర్ యూస్ఫుల్ అండ్ ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను. Thank you friends, thanks for watching.